మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ దినాల్లో అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు, మహత్య కార్యాలు లేవు అని చెప్పేవారికి ఇది ఒక గొప్ప సాక్ష్యము. మరి ఈ బిడ్డను తీసుకుని మరి ఒక అబ్బాయి, మరి అతను ఎవరో కాదు, మరి ఈ బాబు యొక్క తండ్రి గారు కుటుంబ సమస్యలు రావడం వల్ల 5 రోజుల పైన అయింది. ఏమ్మా, ఇది 7వ రోజు. ఎక్కడికి తీసుకుపోయాడో తెలీదు, ఎలా ఉన్నారో తెలీదు. ఇంట్లో వచ్చిన కొన్ని కుటుంబ సమస్యల వల్ల మరి బిడ్డను తీసుకెళ్ళిపోయి మరి వారి అత్తమామగారుల్ని, మరి భార్యను, మరి కుటుంబాన్ని ఎంతో మరి రాత్రనగా పగలనగా 5 రోజులు వెతుక్కున్నారు, వెతికారు. చివరికి 3 రోజుల కిందట, అవునమ్మా, 3 రోజుల కిందట మరి నా దగ్గరికి రావడం జరిగింది. దేవుడు చెప్పాడు, ఒక 30 కిలోమీటర్ల దూరంలో మీ దేవుడు ఒక చాలా ఇటు దిశగా దేవుడు ఉంచాడు, బ్రతికే ఉన్నాడు, నీ మానవుడు బ్రతికే ఉన్నాడు. నీ మానవుడు 3 రోజుల్లో ఏం చెప్పాడమ్మా దేవుడు మీకు? ఏం చెప్పాడు? గట్టిగా చెప్పమ్మా.
3 రోజులు అప్పచెప్తాను మనవడు తండ్రి.
మూడే 3 రోజుల్లో నీ మనవణ్ణి నీకు అప్పగించబోతున్నాను అని పరిశుద్ధాత్మ దేవుడు నాలో నుంచి చెప్పడం జరిగింది. మరి బిడ్డలు, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈ బిడ్డలు ఏంటంటే మరి వెళ్ళారు. అలాగే దేవుడు చెప్పినట్టుగానే 3వ రోజున మరి ఆశ్చర్యకరంగా వీరికి దొరకడం. అదేవిధంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమని చెప్పాడంటే, మరణదూత వెంటాడుతుంది అన్నాడా లేదమ్మా? మరణదూత వెంటాడుతుంది, చాలా ప్రమాదం కూడా పొంచి ఉంది. మీరు చాలా సానుకూలంగా, చాలా ప్రశాంతంగా మీరు ప్రయత్నం చేయండి, దేవుడు మీకు చూపించబోతున్నాడు, చాలా సంతోషంగా క్షేమంగా నీ బిడ్డ నీకు అప్పగించబడతాడు అని చెప్పారు. అంటే బిడ్డ ఈ 3వ రోజున దొరకడం, ప్రాణంతో దొరకడం సంతోషమే కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని పోయినా, ఆస్తులు పోయినా, అంతస్తులు పోయినా, ఈ 5-6 రోజులు ఈ వాళ్ళకి నరకం చూశానని చెప్తుంది. అదిగో వినండి.
ఆమేన్.
చూశాను తండ్రి, ఒక్కనొక బిడ్డ తండ్రి, ఏమైపోతాడు దుఃఖంతో ఏడ్చి కూడు కుమ్ము లేకుండా తండ్రి ప్రభా, నువ్వే కాపాడు తండ్రి, నా బిడ్డ కల్పించ తండ్రి.
ప్రవక్త గారి దగ్గరికి వచ్చారు మీరు.
మర్చిపోలేను తండ్రి.
ఏమ్మా?
ప్రవక్త దగ్గరికి వచ్చి నా మొర ఆలకించుకున్నాను తండ్రి.
ప్రవక్త గారి దగ్గరికి వచ్చినప్పుడు ప్రవక్త చెప్పినట్లుగా జరిగిందమ్మా?
జరిగిందండి. మూడో రోజుకి అప్పచెప్తే నీ బిడ్డ అన్నారు తండ్రి.
నాకు అలాగ అప్పచెప్పాడు తండ్రి యేసయ్య నాయన, నీ స్తోత్రాలు.
సో ఇప్పుడు ప్రాణాపాయము, అదిగో అది చూడండి, ప్రాణాపాయము చూడండి. ఇది భయంకరంగా ఈ బిడ్డని ఇసిరేస్తే నిజంగా ఇది కనుక కిందకి తగిలితే ఏమైపోతాడు? ఇది వెనక, ఇది తగిలితే, వెనకాల తగిలితే ఏమైపోతాడు? చాలా ప్రమాదం, ప్రాణాపాయం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిదీ చాలా క్షుణ్ణంగా చెప్తారు. అందుకనే ఇదిగో ఆ ప్రమాదం నుండి, మరణం నుండి, ఆ మరణవాసం నుండి నీ బిడ్డని తప్పించి నీ చేతులకి నీ మనవడిని అప్పగించబోతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్పారు. అలాగే అద్భుతకరంగా మరి అప్పగించారు. కొద్దిపాటి ఇదిగో వాళ్ళ తండ్రి గారు ఇసిరేస్తే మరి ఇక్కడ చిన్న గాయమైంది. మరి ఇక్కడ ఈ కన్ను ఇప్పుడు ఇట్లా అయింది. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నారంటే, కొంచెం దూరంగా పెట్టమ్మా. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నారంటే, ఈ కన్ను ఎలాగైతే ఉందో ఈ కన్ను కూడా అలాగే ఉంది.
హల్లెలూయా, ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలా చూడమ్మా, ఇప్పుడు కింద దింపమ్మా. ఇప్పుడు పైకి చూడు, చూడు, పైకి చూడు. యేసు క్రీస్తు అధికార నామములో ఈ కన్ను మామూలుగా, ఈ కన్ను ఎలా ఉందో అలాగే మామూలుగా వచ్చేస్తుంది.
ఆమేన్.
ఈ కుట్లన్నీ మామూలుగా తగ్గిపోతాయి.
ఆమేన్.
ఆనవాళ్ళు లేకుండా మొత్తం అన్ని తగ్గిపోతాయి.
ఆమేన్.
యేసు క్రీస్తు నామంలో. చూడండి, వీరు ఇక్కడ బొట్టెట్టుకున్నారు కదా అని మీరు అనుకుని భ్రమించవచ్చు. వీరు ప్రభువుని తెలుసుకున్న వాళ్ళు కాదు. వీళ్ళకి దేవుడు అంటే తెలీదు. వీళ్ళొక అన్యులు. వీళ్ళెవరో కాదు, మా నాన్నగారికి ఏమవుతామమ్మా? సొంత మేనగోడలు గారు. మరి వాళ్ళు చూడండి, క్రైస్తవులకే కాదు క్రైస్తవేతరులకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు.
ఆమేన్.
ప్రవక్త మరి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్లుగా
18 సంవత్సరాలు మట్టి నాకు దేవుడు ఇష్టం, దేవుడిని నమ్ముకున్నాను.
18 సంవత్సరాల నుంచి మరి మనసులో మరి ఉంది.
కానీ నా భర్త గురించి అంత
మరి ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు?
ఇప్పుడు నిజంగా నా దేవుడిని తలుచుకుంటాను.
ఇక అంతా దేవుడి మీదే కాదు, దేవుడే కావాలి.
దేవుడే కావాలి.
ఎందుకు దేవుడు కావాలనిపిస్తుంది?
నా మనవడిని రక్షించినందుకు.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఇలా రండమ్మా. హల్లెలూయా. మీతో కూడా హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆ కుర్చీలో.
హల్లెలూయా. ఇప్పుడు పరిశుద్ధుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. గాయాలు కట్టే దేవుడు.
హల్లెలూయా.
హృదయ గాయాలు కట్టే దేవుడు.
అవును.
అంతేకాదు, భయములు అన్నిటిలో నుంచి విడిపించే దేవుడు.
హల్లెలూయా.
మరి ఈ వారం రోజులు నరకం అని అనిపించే మేము మరి ఎల్లని చోటు లేదు, తిరగని ప్రాంతం లేదు వీళ్ళు. ఏమన్నా నిజమేనా?
3 రోజులు 5 రోజులు కూడా తిరిగింది తప్ప అంతలేదండి. తిండి లేదు, చెప్పలు లేదు, నిద్ర లేదు, ఏమి లేదు. నా భర్త కానీ తిరిగాను నా మనవడి కోసం.
తిరిగారు,
నా భర్త కూడా పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు. కానీ నేరుగా ఈ బిడ్డ ఇంకెక్కడికి వెళ్ళినా నాకు పని అవ్వదు అని ప్రవక్త గారి దగ్గరికి వెళ్ళి ప్రవక్త.
నా దేవుడిని తలుచుకున్నా పాస్టర్ గారి దగ్గరికి వచ్చాను. పాస్టర్ గారి దగ్గర మొదలెట్టుకుంటే పాస్టర్ గారు
డాడీ గారు.
డాడీ గారు.
డాడీ గారి దగ్గరికి వచ్చాను. 3 రోజులు మొదలెట్టుకుంటే 3 రోజులు నీ మనవడు వస్తాను నీ దగ్గరికి, కంగారు పడకమ్మ, నువ్వే తీసి తెచ్చుకుంటావు అని చెప్పి అలాగే జరిగిందండి నాకు.
పరిశుద్ధాత్మ దేవుడు నాతో 3 రోజుల్లో నీ మానవుడు నీ ఒడిలో ఉంటాడని చెప్పాడు.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.
హల్లెలూయా. దేవుని
అలాగే ఒక పెద్ద ప్రమాదం నుండి, మరణ వాసన నుండి నీ మనవుణ్ణి తప్పించబోతున్నాడని దేవుడు చెప్పాడు.
ఆమేన్.
అలాగే ఒక ఇంకో తప్పించడం జరిగింది. వాళ్ళ తండ్రి గారిని కూడా దేవుడు అతి త్వరలో మారుస్తాడు.
ఆమేన్.
ఆ హృదయం అంతా దేవుడు మార్చి కుటుంబంగా కట్టి నిలబెడతాడు. ఎంతైతే గాయపరిచాడో అంత పశ్చాత్తాపపడి క్షమాపణ వేడుకునే రోజులు దేవుడు తీసుకొచ్చును గాక.
ఆమేన్.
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 యేసుక్రీస్తు నామములో ఈ బిడ్డను అభిషేకించి విడుదల చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఇప్పుడే మంచి నెమ్మది, ప్రశాంతత వచ్చును గాక. ఆమేన్. తండ్రి, ఈ రోజు నుండి నువ్వు ప్రశాంతంగా నెమ్మదిగా నువ్వు ఉందువు గాక. యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి.
రాకపోయినా గుడికి యాత్ర
ఆమేన్. ఆమేన్. చూడండి అమ్మా, దేవుడు ఈ మాటలు దీవించును గాక. మరి దేవుడు అద్భుతాలు పొందుకున్న తర్వాత చాలా మంది గుడికి రారు. కానీ మీకు ఒకటి చెప్తున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే మహాదేవుడు. ఆయన దగ్గరికి వస్తే ఆత్మరక్షణ దొరుకుతుంది, కుటుంబ ఆశీర్వాదాలు, కుటుంబ దీవెనలు, భూ సంబంధమైన దీవెనలు, పర సంబంధమైన ఆశీర్వాదాలు కలుగుతాయి.
ఆమేన్.
మీ సాక్షి వింటున్న మీకు కూడా అలాంటి అద్భుతాలు జరుగును గాక.
ఆమేన్.
May God bless you. Praise the Lord. యేసయ్యా అనమ్మా.
పండు.
చెప్పు. గట్టిగా గట్టిగా.
యేసయ్యా. హల్లెలూయా.
చెప్పు. స్తోత్రం, స్తోత్రం.
నన్ను బతికించినందుకు.
నన్ను బ్రతికించావు, నన్ను బ్రతికించావు.
మా అమ్మ దగ్గర తీసుకొచ్చావు.
నన్ను నిలబెట్టావు.
గట్టిగా చెప్పు.
నీ కోసం జీవిస్తాను. యేసయ్యకే స్తోత్రం. హల్లెలూయా. పెడుతున్నాడు.
హల్లెలూయా.
రెండు చేతులు పైకెత్తి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
God bless you. Praise the Lord.